హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు సుష్మిత. ఎవరైనా కొత్తగా నా వీడియో చూసినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కొట్టండి మరిన్ని వీడియోస్ కోసము. ఇక ఇవాళ మన వీడియో ఏంటంటే మాత్రము intermediate second year maths 2A 4 marks అనమాట. 7 మార్క్స్ ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. అలాగే 4 మార్క్స్ అయితే మాత్రం ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏంటి, అలాగే రేపు ఫిబ్రవరిలో జరుగుతున్నటువంటి ఎగ్జామ్కి ఏమేం క్వశ్చన్స్ వస్తాయి, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో అయితే మనం తెలుసుకుందాము. ముందుగా అయితే మాత్రం నేను ఒకటైతే చెప్తానండి. ఈ మ్యాథ్స్ రాదక్క, మేము చాలా డల్ మ్యాథ్స్లో, మాకు అసలు మ్యాథ్స్లో అసలు ఏమీ రాదు, జస్ట్ పాస్ మార్క్స్ వరకు చాలక్క అని అడిగే పిల్లలైతే మాత్రము వాళ్ళు నేను కొన్ని క్వశ్చన్స్ అయితే చెప్తానమ్మా, చాలా లిమిటెడ్గా చెప్తాను, అవి మాత్రం ప్రిపేర్ అవ్వండి. అక్క మాకు మ్యాథ్స్ వచ్చు, మేము చేయగలుగుతాము అన్న వాళ్ళైతే మాత్రము ఈ బుక్లో పెట్టినటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా ప్రిపేర్ అవ్వండి అమ్మా. సో ముందుగా అయితే మాత్రము కాంప్లెక్స్ నెంబర్స్ ఈ యొక్క చాప్టర్లో నేను టోటల్గా 6 క్వశ్చన్స్ తీసుకున్నాను. మాకు మ్యాథ్స్ ఇబ్బంది లేదు అన్నటువంటి పిల్లలైతే మాత్రము ఈ 6 క్వశ్చన్స్ కంప్లీట్గా చేయండి. మాకు కొంచెం మ్యాథ్స్ ప్రాబ్లం అక్క, మేము చాలా లిమిటెడ్గా క్వశ్చన్స్ చెప్పండి అన్న పిల్లలైతే మాత్రం నేను కొన్ని మాత్రమే చెప్తాను అమ్మా క్వశ్చన్స్, అవి మాత్రమే చేయండి. చూడండి ఇక్కడ ఫస్ట్ వన్ అనమాట. ఈ ఫస్ట్ క్వశ్చన్ అయితే మాత్రం మీరు ఖచ్చితంగా చేయాలమ్మా, ఎందుకంటే ఇది మనకి మా లాస్ట్ ఇయర్ అయితే అంటే 25లో ఇచ్చున్నారు, మార్చిలో అయితే ఇచ్చారంట ఈ క్వశ్చన్ మనకి. సో మనకేంటంటే మార్చి క్వశ్చన్ పేపరు ఈసారి వచ్చేటువంటి ఫిబ్రవరిలో వచ్చేటువంటి క్వశ్చన్ పేపర్కి ఆల్మోస్ట్ ఆల్ ఒక 3-4 క్వశ్చన్స్ దాకా కూడా మనకి మ్యాచ్ అవుతాయి అనమాట. అంటే 3-4 క్వశ్చన్స్ మళ్ళీ రిపీట్ అవుతాయి అని అర్థం నేను చెప్పేదానికి. కాబట్టి మీరు లాస్ట్ ఇయర్ క్వశ్చన్ పేపర్ కూడా నేర్చుకున్నా కూడాను ఒక 4 క్వశ్చన్స్ దాకా మీకైతే మాత్రము అవి రిపీట్ అయ్యేదానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. కాబట్టి మీరేం చేస్తారంటే లాస్ట్ ఇయర్ ప్రిపేర్ అవ్వండి. అలాగే ఇప్పుడు నేను పెడుతున్నాను కదా, ఇవి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనమాట. ఒకవేళ మీకు లాస్ట్ ఇయర్ పేపర్ దొరకలేదు అంటే మాత్రం ఛానల్లో నేను ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నానమ్మా, లాస్ట్ ఇయర్ క్వశ్చన్ పేపర్ కూడా అప్లోడ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఇక ఇందులో అయితే మాత్రం క్వశ్చన్స్ నేను ఆల్రెడీ పెట్టేస్తున్నాను, ఇక్కడ డేట్స్ కూడా ఇచ్చేస్తున్నాను, అవి కూడా ఒకసారి చూసుకోండి. సో ఇప్పుడైతే ఈ క్వశ్చన్ అయితే ఖచ్చితంగా చేయాలమ్మా. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చి మనమైతే మాత్రము if z equal to 2 minus I root 7 then show that 3 into z cube minus 4z square plus z plus 88 equal to 0. ఇది టీఎస్ వాళ్ళకి 20లో అయితే ఇచ్చున్నారు. సో ఈ క్వశ్చన్ ఏంటంటే కొంచెము మనమైతే మాత్రము కొంచెం ఈ క్వశ్చన్ దగ్గర కొంచెం అందరూ కూడాను అర్థం కాదు అని అంటారు, కానీ మీరు దీన్ని మాత్రం నాలెడ్జ్తో కానీ ఆలోచిస్తే మాత్రం చాలా ఈజీ అనమాట. సో మనం చేసేటువంటి ప్రాబ్లము ఈ ఈక్వేషన్ వచ్చేదానికి అనువుగా చేయాలన్నమాట. సో అక్కడ కొంచెం నాలెడ్జ్ పెట్టుకొని ఆలోచిస్తే మాత్రము ఆ క్వశ్చన్ అయితే చాలా ఈజీగా మనం అయితే చేసేసేయగలుగుతాం అనమాట. ఈ క్వశ్చన్ మనకైతే మాత్రము కరెక్ట్గా ఒక 4-5 స్టెప్స్ ఉంటుందండి, అంతేను. ఆ 4-5 స్టెప్స్కే మనకి 4 మార్క్స్ అయితే మాత్రం యాజ్ it is పడిపోతాయి అనమాట. ఇందులో సెకండ్ ఆప్షన్ చూడండి, if z equal to 3 minus 5i then show that z cube minus 10z square plus 5.
plus 58z minus 136 equal to 0. ఇది ఏపీ వాళ్ళకి 24లో ఇచ్చినారు, అలాగే టీఎస్ వాళ్ళకి 23లో ఇచ్చినారు. ఈ క్వశ్చన్ అమ్మ కరెక్ట్గా ఒక 4 స్టెప్స్ ఉంటుంది. ఈ రెండు క్వశ్చన్స్ కూడా మనము కొంచెము కానీ టెక్నిక్ కానీ వాడామంటే ఈజీగా రాయగలుగుతాము. ఏం లేదు, ఈ ఈక్వేషన్ వచ్చేదానికి అనువుగా మనము ఎక్కడ తీసుకున్నటువంటి ఈ యొక్క ఫామ్ తీసుకుంటాం కదా, if z equal to 3 minus 5i అని తీసుకుంటాం కదా, దాన్ని ఎలా సబ్మిట్ చేసుకుంటే ఈ ఈక్వేషన్ వస్తుంది అని ఒక టెక్నిక్ కానీ మనం కనుక్కొని కానీ చేస్తే మాత్రము చాలా ఈజీగా అర్థమైపోతుంది. సో ఈ యొక్క రెండు క్వశ్చన్స్ కూడా ఇంపార్టెంటేనమ్మా. సో కానీ ముందు మనం ప్రాబ్లమేటిక్ పిల్లల గురించి ఆలోచిద్దాము. వాళ్ళైతే మాత్రం ఈ ఫస్ట్ క్వశ్చను, అలాగే ఇంకా చూడండి ఈ ఫోర్త్ క్వశ్చన్ అమ్మా, ఈ ఫోర్త్ క్వశ్చను, అలాగే ఫిఫ్త్ వన్ అనమాట. ఈ ఫిఫ్త్ వన్, ఇవి మూడు అయితే మాత్రం మీరు ఖచ్చితంగా చేయండి అమ్మా. నెక్స్ట్ మిగిలిన పిల్లలు అయితే మాత్రం ఇక్కడ పెట్టినాను కదా, ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా కంప్లీట్ చేయండి. Question number 3, then show that if z1 equal to 2 plus 11i by 25 comma z2 equal to minus 2 plus I by 1 minus 2i whole square are conjugate to each other. ఈ క్వశ్చన్ మనకి టీఎస్ వాళ్ళకి 24లో ఇచ్చినారు, అలాగే 21లో ఇచ్చున్నారు. అంటే టీఎస్ వాళ్ళకి ఇచ్చినారు కదా, మనకి ఇవ్వరేమో అన్న ఒక చిన్న ఇదిలైతే ఉండొద్దమ్మా. టీఎస్ వాళ్ళకి వచ్చే క్వశ్చన్స్ అన్నీ కూడా మనకి వస్తాయి, అలాగే మనకు వచ్చేటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా టీఎస్ వాళ్ళకి కూడా వస్తాయి. వాళ్ళకైనా మనకైనా కూడాను పేపర్ కొంచెం సిమిలర్గానే ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఇచ్చారు కదా మనకి ఇవ్వరు అనే ఒక ఆలోచన అయితే ఉండొద్దు. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్సేను, గన్ షాట్ క్వశ్చన్స్ అనమాట ఇవన్నీ కూడాను. కాబట్టి ఇందులో పెట్టినటువంటి చాలా లిమిటెడ్ క్వశ్చన్స్ కాబట్టి నేను అందుకని చెప్పి అన్ని క్వశ్చన్స్ కూడా మ్యాక్సిమం ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే మీకు ఇక ఫిబ్రవరి దాకా టైం ఉంది కదా, ఈ లోపలైతే మాత్రం మీరు రోజుకు 4 క్వశ్చన్స్ చొప్పున చేసుకున్నా కూడా మీరు ఈజీగా అయితే మాత్రం మీరు అప్పటికి అన్ని క్వశ్చన్స్ కూడా నేర్చుకోగలుగుతారు. కాబట్టి టైం వేస్ట్ చేసుకోకుండా చదవండి. నెక్స్ట్ అమ్మ ఈ ఫోర్త్ క్వశ్చన్ అని చెప్పాను నేను, పిల్లలకైతే మాత్రం ప్రాబ్లమేటిక్ పిల్లలకైతే మాత్రం ఇందులో 3 ఆప్షన్స్ ఉన్నాయమ్మా. ఈ 3 ఆప్షన్స్ కూడా మనకి ఇంపార్టెంట్. ఈ 3 ఆప్షన్స్ కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అమ్మా, ఖచ్చితంగా మీరైతే నేర్చుకోవాలా. ఇందులో మనకైతే మాత్రం పబ్లిక్ కరెక్షన్ ఎలా ఉంటుంది అంటే ఫార్ములాకి 1 మార్క్ ఉంటుంది, ప్రాసెస్కి 1 మార్క్ ఉంటుంది, ఆన్సర్కి 1 మార్క్ ఉంటుంది. సో ఫార్ములా ఖచ్చితంగా రాయాలమ్మా, ఫార్ములా రాయకపోతే మార్క్స్ తగ్గుతాయి. అలాగే ప్రాసెస్ కూడా అన్ని స్టెప్స్ వచ్చే విధంగా రాయండి. మధ్యలో అంటే మీరు కొంతమంది ఏంటంటే బేబీ బుల్లెట్ లేదంటే కొంతమంది మెటీరియల్స్ ఇలా ప్రిపేర్ అయినప్పుడు ఏంటంటే సొగడు సగం స్టెప్స్ ఎగిరిపోతాయి అనమాట, షార్ట్ కట్ రాస్తారు. అప్పుడు ఏంటంటే మనకి సొగడు సగం మార్క్స్ కట్ చేస్తారు. మనకి పబ్లిక్లో ఏంటంటే కీ పాయింట్స్ ఉంటాయి, ఆ కీ పాయింట్స్ ప్రకారం మీకు పేపర్ కరెక్షన్ అనేది జరుగుతుంది అనమాట. సో ఆ కీ పాయింట్స్ అనేది మీరు రాయకుండా షార్ట్ కట్ రాసారంటే ఆ కీ పాయింట్స్ అక్కడ ఎగిరిపోతాయి, అందువల్ల మీకు మార్క్స్ పడవు. సో ఆ కీ పాయింట్స్ ఉంటే మార్క్స్ వస్తారన్నమాట పబ్లిక్లో. అందుకని చెప్పి ఎక్కువ స్టెప్స్ వచ్చే విధంగా మీరు కానీ మ్యాథ్స్ కానీ రాసినట్లయితే ఎక్కువ మార్క్స్ పడతాయి. సో మీరు షార్ట్ కట్ రాసారంటే అక్కడ మార్క్స్ అనేది తగ్గుతాయి అనమాట, అది కొంచెం గమనించుకుంటునండి.
నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 5 అమ్మ. ఈ క్వశ్చన్ నెంబర్ 5 కూడా చాలా ఈజీ. ఈ క్వశ్చన్ నెంబర్ 5 అలాగే క్వశ్చన్ నెంబర్ 1 కొంచెం సిమిలర్గానే ఉంటుంది. ఈ క్వశ్చన్ నెంబర్ 5 అయితే మాత్రము ఈసారి మనకి రేపు జరగబోతున్నటువంటి ఫిబ్రవరిలో జరగబోతున్నటువంటి ఎగ్జామ్కి అయితే వస్తుందన్నమాట. అంటే ఈ క్వశ్చన్ నెంబర్ 5 అలాగే క్వశ్చన్ నెంబర్ 4, క్వశ్చన్ నెంబర్ 1 ఈ మూడు క్వశ్చన్స్ కూడా ఎక్కువ ఛాన్స్ ఉంది. అంటే మనకి రేపు ఫిబ్రవరిలో జరగబోయేటువంటి ఎగ్జామ్కి రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉందన్నమాట. అంటే ఈ మూడే వస్తాయా, ఈ మూడే నేర్చుకుంటే చాలా అక్క, మిగిలిన రావా అని కాదు, మిగిలినవి కూడా నేర్చుకోవాలి. కాకపోతే ఏంటంటే ఈ మూడు వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట, వీటికి ఎక్కువ ఛాన్స్ ఉంది, అందుకని చెప్తున్నాను నేనైతే మాత్రం. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 6 చూడండి. ఇదైతే మాత్రం మనకి పేపర్ 3 ఇచ్చినప్పుడు అంటే సెట్ 3 ఇచ్చినప్పుడు కొంచెం రావడానికి అయితే ఎక్కువ ఛాన్స్ అయితే ఉందన్నమాట. అందుకని నేనైతే ఇక్కడ తీసుకున్నాను. సో మనకి ఏ పేపర్స్ అనేది మనకి క్లియర్గా చెప్పలేం కాబట్టి set 1 or set 2 or set 3 అనేది క్లారిటీగా చెప్పలేం కాబట్టి సో నేనైతే మాత్రం మూడు పేపర్లకు అనువుగా ఈ యొక్క బుక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చి మనకి next chapter quadratic equations and expressions అమ్మ. ఈ యొక్క చాప్టర్లో మనకి 4 మార్క్స్ అయితే ఒక క్వశ్చన్ అయితే వస్తుంది. ఈ యొక్క చాప్టర్లో మనకి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అంటే రేపు ఫిబ్రవరిలో జరగబోతున్నటువంటి పబ్లిక్ ఎగ్జామ్కి వచ్చేటువంటి questions question number 1, question number 2 అలాగే క్వశ్చన్ నెంబర్ 4. ఈ మూడు క్వశ్చన్స్ రేపు ఫిబ్రవరిలో రావడానికైతే ఎక్కువ ఛాన్స్ అయితే ఉందన్నమాట. మిగిలిన క్వశ్చన్స్ రావు అని ఒక చిన్న ఇదిలైతే ఉండమాకండమ్మా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అంటే ఇవి రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది, అలాగని చెప్పి కరెక్ట్గా ఇవే అని కాదు, రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉందన్నమాట. మిగిలిన వాటిలో రావా అంటే కాదు, అవి కూడా వస్తాయి, కాకపోతే వీటికి ఎక్కువ ఛాన్స్ ఉంది కాబట్టి అవి చేయాలా ఇవి చేయాలా. కానీ ప్రాబ్లమేటిక్ పిల్లలు అయితే మాత్రం ఈ మూడు కొంచెం ప్రాక్టీస్ చేస్తే ఎక్కువ చూసుకోండి, ఎందుకంటే ఇవి కొంచెం ఎక్కువ ఇంపార్టెంట్ అమ్మా. ఇందులో ఫస్ట్ క్వశ్చన్ కానీ మీరు కానీ చూసినట్టయితే prove that 1/3x plus 1 plus 1/x plus 1 minus 1/3x plus 1 plus into x plus 1 does not lies between 1 and 4 if x is real. ఈ క్వశ్చన్ చూడండి, ఈ క్వశ్చన్ ఎంత ఈజీ కదా మనకి. సో మనము equal to x or y some ఏదో ఒక వాల్యూని ఈక్వల్ చేసుకుంటాం, దాన్ని ఈక్వల్ చేసుకుని క్రాస్ మల్టిప్లికేషన్ చేసుకొని సో దానికి ఫ్రాక్షన్స్ కనుక్కుంటాం అనమాట. చాలా సింపుల్ కదా ఈ క్వశ్చన్. సో ఇట్లాంటి క్వశ్చన్స్ అన్నీ కూడా మనము ఈజీగా నేర్చుకోగలుగుతాం మనమైతే మాత్రము. ఇది చూడండి, టీఎస్ వాళ్ళకి 24లో ఇచ్చినారు, ఏపీ వాళ్ళకి 22లో ఇచ్చినారు, 23 అలాగే 18, 21 ఇవన్నీ కూడాను ఇంపార్టెంట్ అమ్మ. ఖచ్చితంగా మనకైతే మాత్రము ఈసారి రావడానికి ఈ క్వశ్చన్ చాలా ఛాన్స్ అయితే ఎక్కువ ఉంది కాబట్టి మిస్ చేసుకోవద్దు. టైం మీకు ఉంది, ఇప్పటి నుంచి మీరు ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తారంటే మాత్రం మీరు ఖచ్చితంగా మంచి మార్క్స్ రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. Next one, if the expansion x minus p by x square minus 3x plus 2 takes all real values for x belongs to R.
Then find the bounds for a p అన్నాడు. ఏమన్నాడు? పి యొక్క వాల్యూ కనుక్కోమన్నాడు. సో ఈ యొక్క క్వశ్చన్ చూడండి, ఈక్వల్ టు why అని తీసుకుంటాం. క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తాం, మనం ఈ యొక్క క్వశ్చన్ ఈజీగా సింప్లిఫై చేసుకోగలుగుతాము. దీని క్వశ్చన్ చూడండి, మనకి ఏపీ వాళ్ళకి 24లో ఇచ్చినారు, టీఎస్ వాళ్ళకి 23లో ఇచ్చినారు. ఈ క్వశ్చన్లో మీకు లాజిక్ చెప్పానా చూడండి. ఈ క్వశ్చన్ ఇచ్చినటువంటి ఈ చిన్న పార్ట్ని తీసుకొని ఈక్వల్ టు why అని పెట్టి రాస్తేనే చాలు, 1 మార్క్ అనమాట పబ్లిక్లో. సో ఇవన్నీ కూడాను మనకు అక్కడ ఇచ్చినటువంటి కీ పాయింట్స్ అనమాట. ఈ కీ పాయింట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకుంటే ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా ఈజీగా పాస్ అయిపోతారు. ఈజీగా మీరైతే మాత్రము 27 మార్క్స్ అయితే మాత్రము ఈజీగా తెచ్చుకుంటారమ్మా. ఈ యొక్క క్వశ్చన్ చూడండి, ఏపీ వాళ్ళకి 24, అలాగే టీఎస్ వాళ్ళకి 23లో ఇచ్చినారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 3 చూడండి, determine the range of x plus 2 by 2x square plus 3x plus 6. ఈ యొక్క క్వశ్చన్ ఏపీ వాళ్ళకి 25లో ఇచ్చున్నారు, అలాగే టీఎస్ వాళ్ళకి 25లో ఇచ్చినారు, అలాగే 22లో కూడా ఇచ్చున్నారు మనకైతే మాత్రము. ఈ క్వశ్చన్ చూడండి ఎంత సింపుల్ కదా. దీనికి మనం జస్ట్ ఈ క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్లో జస్ట్ మనం ఫ్రాక్షన్స్ కనుక్కుంటే చాలమ్మా. ఈ జస్ట్ ఈ క్వశ్చన్స్కి ఫ్రాక్షన్స్ కనుక్కుంటే చాలమ్మా, మనకైతే మాత్రం ఈజీగా మనమైతే మాత్రము 4 మార్క్స్ తెచ్చుకునే దానికి చాలా ఈజీ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, క్వశ్చన్ నెంబర్ 4. ఈ క్వశ్చన్ నెంబర్ 4 ఈసారి రావడానికి అయితే ఎక్కువ ఛాన్స్ అయితే ఉందమ్మా. రేపు ఫిబ్రవరిలో జరుగుతున్నటువంటి పబ్లిక్ ఎగ్జామ్కి ఎక్కువ ఛాన్స్ అయితే ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానమ్మా, మీరు ఇట్లాంటి క్వశ్చన్స్ అన్నీ వదులుకోవద్దు. ఈజీ క్వశ్చన్స్ అనమాట, మనం ఈజీగా నేర్చుకోగలుగుతాము. If x is a real then prove that x by x square minus 5x plus 9 is lies between -1/11 and 1. ఈ యొక్క క్వశ్చన్ ఏపీ వాళ్ళకి 24లో ఇచ్చినారు, 22లో ఇచ్చినారు, అలాగే 19, అలాగే 14లో కూడా ఇచ్చున్నారు. ఈసారి రావడానికి అయితే మనకి ఎక్కువ 80% ఛాన్స్ అయితే ఉంది మనకి. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ చేయకుండా ఇప్పటి నుంచి మీరు ప్రాక్టీస్ చేయండి. ఇప్పటి నుంచి మీరు కానీ ప్రాక్టీస్ చేశారంటే రేపు ఫిబ్రవరి కల్లా కూడా మీరు బాగా పికప్ అయిపోతారు. ఇంకా ఎగ్జామ్స్ చాలా రోజులు ఉన్నాయి కదా, నేర్చుకోవచ్చులే చదువుకోవచ్చు అన్న ఒక చిన్న ధీమాలు అయితే ఉండొద్దు. ఎందుకంటే ఇప్పటి నుంచి మనం ప్రాక్టీస్ చేస్తున్నామంటే అప్పుడు మనం బాగా పికప్ అయిపోతాము. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 5 చూడండి. Question number 5, determine the range of the expansion x square plus x plus 1 by x square minus x plus 1. So ఈ క్వశ్చన్ టీఎస్ వాళ్ళకి 24లో ఇచ్చినారు, ఏపీ వాళ్ళకి 22లో ఇచ్చినారు, అలాగే 20, 19. ఇట్లాంటి క్వశ్చన్స్ ఏంటంటే మనకి సెట్ 3 ఇచ్చినప్పుడు అయితే వస్తాయన్నమాట. సో సెట్ 3 ఏంటంటే కొంచెం టఫ్ అయితే వస్తుంది. సో అలాంటప్పుడు ఏంటంటే మనకి ఇలాంటి క్వశ్చన్స్ అయితే ఎక్కువ వస్తాయన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 6 చూడండి. క్వశ్చన్ నెంబర్ 6 వచ్చి మనకి show that the none of the values of the function is x square plus 34x minus 71.
By x square 2x minus 7 over r lies between 5 and 9. ఈ క్వశ్చన్ మనకి ఏపీ వాళ్ళకి 23లో ఇచ్చినారు, అలాగే 12లో కూడా ఇచ్చున్నారు. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. ఇదైతే మాత్రము ఈ క్వశ్చన్ నెంబర్ 5 are 6 అయితే మాత్రము 7, ఈ మూడు మనకి సెట్ 3 ఇచ్చినప్పుడు అయితే మాత్రం వస్తాయన్నమాట. కాబట్టి అందుకని నేను తీసుకున్నాను. మీరు ఏ పేపర్ ఇచ్చినా కూడా, అంటే ఏ సెట్ ఇచ్చినా కూడా మీరైతే మాత్రం చాలా ఈజీగా రాయగలగాలి. అందుకని చెప్పి నేను అయితే మాత్రం 3 పేపర్లకు అనువుగా తీసుకున్నాను అనమాట. ఇందులో ఉన్నటువంటి క్వశ్చన్స్ కానీ మీరు కానీ ప్రాక్టీస్ చేస్తే 100% మీకైతే మాత్రం 60 అబోవ్ మార్క్స్ అయితే మాత్రం, 65 అబోవ్ మార్క్స్ అయితే మాత్రం వస్తాయి కన్ఫామ్గా అయితే మాత్రము. ఇక క్వశ్చన్ నెంబర్ 7 కూడా చూడండి. A cube plus b cube plus c cube equal to 3ABC or a equal to 0. So ఇది ఎంత, ఈ క్వశ్చన్ అయితే మాత్రం మనకు కరెక్ట్గా ఒక 6 లైన్స్ అయితే ఉంటుంది. చాలా చిన్న ప్రాబ్లమ్స్ అన్నమాట. ఇవన్నీ కూడా మనము ఈజీగా చేయగలుగుతాము. ఒక 4-5 టైమ్స్ ప్రాక్టీస్ చేస్తే చాలు, మనకైతే మాత్రము చాలా ఈజీగా అర్థమైపోతాయి అన్నమాట ఇవన్నీ కూడాను. నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి పర్మిటేషన్ అండ్ కాంబినేషన్స్ అండి. ఈ చాప్టర్లో అయితే మనకి 4 మార్క్స్ అయితే 2 క్వశ్చన్స్ అయితే వస్తాయమ్మా. ఈ యొక్క చాప్టర్లో నేను పార్ట్ 1 పార్ట్ 2గా డివైడ్ చేస్తున్నాను. పార్ట్ 1లో ఏంటంటే మనకి నేనైతే మాత్రము 6 క్వశ్చన్స్ అయితే తీసుకున్నాను. ఈ 6 క్వశ్చన్స్ కానీ నేర్చుకుంటే మాత్రం మీరు ఒక క్వశ్చన్ అయితే అటెంప్ట్ చేయగలుగుతారు. ఇందులో వచ్చి మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అంటే రేపు ఫిబ్రవరిలో జరుగుతున్నటువంటి ఎగ్జామ్కి వచ్చే క్వశ్చన్స్ అయితే చూడండి అమ్మా. క్వశ్చన్ నెంబర్ 1లో అయితే మాత్రం 4 ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఆ 4 ఆప్షన్స్ అయితే ఒకటి, అలాగే క్వశ్చన్ నెంబర్ 4 అనమాట. ఇక క్వశ్చన్ నెంబర్ 2 కూడాను. ఇవి మూడు అయితే మాత్రం వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా. ఈసారి ఫిబ్రవరిలో రావడానికి అయితే ఎక్కువ ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక్కడైతే మాత్రం క్వశ్చన్ నెంబర్ 1లో చూడండి. క్వశ్చన్ నెంబర్ 1లో అయితే మనకి 4 ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఈ 4 ఆప్షన్స్ కూడా మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్. ఒకటి మాస్టర్, అలాగే ప్రిజన్, ఇంకోటి వచ్చి రీమాస్టర్, ఇంకోటి వచ్చి ఎంసెట్. ఈ 4 ఆప్షన్స్ కూడా మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా. ఇవి అయితే మాత్రం ఖచ్చితంగా మీరు నేర్చుకోవాల్సింది. నేను ఒకవేళ మీకు రాలేదా, రాకపోతే కింద కామెంట్ చేయండి, నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పర్మిటేషన్ కాంబినేషన్స్ అయితే మొత్తం చాప్టర్ కూడా మీకు ఎవరికైనా కూడా కావాలంటే మాత్రం చెప్పండి, కింద కామెంట్ చేయండి, నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా సింపుల్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలని అయితే మాత్రం చెప్తాను నేనైతే మాత్రము. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 2. ఈ క్వశ్చన్ నెంబర్ 2లో కూడా అజంతా అయితే మాత్రము అక్కడ కరెక్ట్గా దీనికైతే మాత్రం ఒక 5 are 6 steps అయితే ఉంటాయి. ఆ 6 are 5 steps రాస్తే చాలు మనకి కరెక్ట్గా 4 మార్క్స్ అయితే పడిపోతాయి అనమాట. అలాగే జనత, అజంతా ఈ రెండు కూడాను, ఈ 2 ఆప్షన్స్ కూడా మనకి ఇంపార్టెంట్ అమ్మా. ఈ యొక్క సెకండ్ క్వశ్చన్ అయితే మాత్రము, ఈ యొక్క సెకండ్ క్వశ్చన్ మనకి ఏపీ వాళ్ళకి వచ్చామంటే 24లో ఇచ్చున్నారు. ఇవి ఈసారి అయితే మనకు రావడానికి అయితే ఎక్కువ ఛాన్స్ అయితే ఉందన్నమాట. అలాగే క్వశ్చన్ నెంబర్ 3. ఈ క్వశ్చన్ నెంబర్ 3లో 3 ఆప్షన్స్ అయితే ఉన్నాయమ్మా. ఈ 3 ఆప్షన్స్ కూడా మనకి ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ 3 ఆప్షన్స్లో మనమైతే మాత్రము ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి స్టార్టింగ్ 0 ఉంది కదా, అంటే ఆప్షన్ నెంబర్ 3 0 2, 4, 7, 8 ఈ యొక్క ఆప్షను. అలాగే ఫస్ట్ ఆప్షన్ ఉంది కదా 1, 3, 5, 7, 9, ఈ 2 ఆప్షన్స్ అయితే వెరీ వెరీ ఇంపార్టెంట్. ఒకవేళ మనకి సెట్ 3 ఇచ్చినట్టు అందులో సెకండ్ ఆప్షన్ ఉంది కదా, సో ఆ సెకండ్ ఆప్షన్ అయితే ఇవ్వడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట.
ఈ క్వశ్చన్ నెంబర్ 3లో అయితే మాత్రము మనకి ఈ ఆప్షన్ నెంబర్ 1 అలాగే ఆప్షన్ నెంబర్ 3 ఈ రెండు కూడాను మనకి ఇంపార్టెంట్ అమ్మా. ఇవి రెండు అయితే మాత్రం మనం ఖచ్చితంగా నేర్చుకుని ఉండాలా. అలాగే సెకండ్ ఆప్షన్ కూడా మనకి సెట్ 3 ఇచ్చినప్పుడు మనకి యూజ్ అవుతుంది అనమాట, అందుకని అది కూడా నేర్చుకొని ఉండండి. నెక్స్ట్ వచ్చి క్వశ్చన్ నెంబర్ 4 అమ్మా. ఇది వచ్చి క్వశ్చన్ నెంబర్ 4 వచ్చి మనకి ఏపీ వాళ్ళకి 24లో ఇచ్చినారు, టీఎస్ వాళ్ళకి 24లో ఇచ్చినారు, ఇద్దరు సేమ్ ఇయర్లో ఇచ్చినారు చూడండి. ఇది కన్సిడర్డ్ అనమాట. ఒకవేళ మీకు కానీ ఇది మీకు ఆన్సర్ అనేది ఒకవేళ మీకు కానీ మీ క్లాస్లో కానీ అంటే మీ క్లాస్లో ఇచ్చారు కానీ చెప్పకపోతే మీకు ఇచ్చినటువంటి మెటీరియల్స్ ఇచ్చి ఉంటారు కదా, అందులో లాస్ట్లో అయితే ఇది మీకు ఉంటుంది ఆన్సర్ అయితే మాత్రము. మీ యొక్క మెటీరియల్ లాస్ట్లో చూడండి, ఒకసారి లాస్ట్లో కానీ చూసినట్టయితే మాత్రం అక్కడ మీకు ఎక్స్ట్రా క్వశ్చన్స్ అయితే ఇచ్చుంటారు, అందులో అయితే ఉంటుందన్నమాట. ముందైతే మాత్రం మనకి ఇది కనిపించదు, ఎందుకంటే ఇందులో వచ్చి స్టార్టింగ్ వచ్చి మనకి ఎంసెట్, రీమాస్ట్, ప్రిజన్, ఎంసెట్ ఇవైతే ఉంటాయి. సో ఈ కన్సిడర్ అనేది లాస్ట్లో అయితేనే ఉంటుంది మ్యాక్సిమమ్. ఒకసారి ఎవరైనా తెలియని వాళ్ళైతే మాత్రము ఆన్సర్ ఎక్కడ ఉందని కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇది మీ యొక్క మెటీరియల్ అయితే మాత్రం లాస్ట్లో ఉంటుంది, దీనికి ఆన్సర్ అయితే మాత్రం ఒకసారి చూడండి. క్వశ్చన్ నెంబర్ 5 అమ్మ. ఈ క్వశ్చన్ నెంబర్ 5 కూడా మనకి సెట్ 3 అలా ఇచ్చినప్పుడు అయితే మనకి యూజ్ అవుతాయి అనమాట. ఈ సెట్ 3 ఇచ్చినప్పుడు ఏంటంటే కొంచెం పేపర్ టఫ్గా అయితే ఇస్తారు మనకి. సో అలాంటి టైంలో ఈ క్వశ్చన్స్ అయితే మనకైతే యూజ్ అవుతాయమ్మా. నెక్స్ట్ వచ్చి ఈ క్వశ్చన్ మనకి ఏపీ వాళ్ళకి 22లో ఇచ్చినారు. ఈ క్వశ్చన్ మనకి టీఎస్ వాళ్ళకి ఇవ్వలేదు కదా, టీఎస్ వాళ్ళకి రాదు అనే ఒక ఇదిలో అయితే ఉండొద్దమ్మా, ఖచ్చితంగా అయితే ఇంపార్టెంట్ అనమాట, నేర్చుకోనండి. ఇవన్నీ కూడా చాలా లిమిటెడ్ క్వశ్చన్స్ కాబట్టి ఈజీగా అయితే మనం నేర్చుకోగలుగుతాము. నెక్స్ట్ వచ్చి క్వశ్చన్ నెంబర్ 6. ఈ క్వశ్చన్ నెంబర్ 6 అయితే మనకి ఏపీ వాళ్ళకి 23లో ఇచ్చున్నారు. ఇదంతా కూడాను ఇందులో 3 ఆప్షన్స్ ఉన్నాయి. ఈ 3 ఆప్షన్స్ కూడా మనం ఖచ్చితంగా నేర్చుకోవాలి. సో ఇందులో ఏంటంటే మనకి ఏదైనా ఒక ఆప్షన్ ఇచ్చి మనకి క్వశ్చన్ ఇస్తారు. సో ఈ 3 ఆప్షన్స్లో ఏ ఆప్షన్ ఇస్తారనేది మనం చెప్పలేమన్నమాట. కాబట్టి ఈ 3 ఆప్షన్స్ కూడా నేర్చుకొని ఉండాలా. నెక్స్ట్ ఇప్పుడు మనం పార్ట్ 2 అయితే చూద్దాము. ఈ పార్ట్ 2లో అయితే మాత్రం నేను టోటల్గా 6 క్వశ్చన్స్ అయితే తీసుకున్నాను. ఈ 6 క్వశ్చన్స్ అయితే నేర్చుకుంటే చాలమ్మా మనము. ఈ 6 క్వశ్చన్స్ మనకి ఒక క్వశ్చన్ అయితే వస్తుంది. సో మనకి రేపు ఫిబ్రవరిలో అయితే వచ్చేదానికైతే ఎక్కువ ఛాన్స్ ఉన్నటువంటి క్వశ్చన్స్ అయితే ముందుగా చూద్దాము. ఇక్కడ నెంబర్ 2 చూడండి అమ్మా, 4n C2n by 2n Cn. So ఈ క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్ అమ్మా, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ క్వశ్చన్ అయితే మాత్రం గన్ షాట్ అనమాట. సో ఇదైతే మనకి చాలా సింపుల్ అనమాట. ఆడ్ నెంబర్స్ అని ఒక పక్క రాస్తాము, ఈవెన్ నెంబర్స్ అని ఒక పక్క రాస్తాము, తర్వాత ఫార్ములాలో అప్లై చేస్తాము. సో ఫార్ములా ప్రకారం దానికి క్యాన్సిలేషన్ అయిపోతే మిగిలింది మనకి ఈ యొక్క ఈక్వేషన్ అయితే వస్తుంది అనమాట. సో చాలా సింపుల్ మనకైతే ఇదైతే మాత్రము ఈజీగా మనమైతే మాత్రం ప్రాక్టీస్ చేయగలుగుతాము. ఈ క్వశ్చన్ మనకి ఎక్కువ ఛాన్స్ అయితే ఉందన్నమాట రేపు ఫిబ్రవరిలో రావడానికి. అలాగే క్వశ్చన్ నెంబర్ 1లో కూడా 2 ఆప్షన్స్ అయితే ఉన్నాయమ్మా. ఈ 2 ఆప్షన్స్ కూడా మనము నేర్చుకోవాలి ఖచ్చితంగా అయితే మాత్రము. నెక్స్ట్ వచ్చి క్వశ్చన్ నెంబర్ 3 చూడండి. ఈ క్వశ్చన్ నెంబర్ 3లో అయితే మాత్రము 2 ఆప్షన్స్ అయితే పెట్టినాను నేనైతే మాత్రము.
ఈ 2 ఆప్షన్స్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా. ఒకటి వచ్చి క్రికెట్ టీం మీద ఉంది, అలాగే ఇంకోటి వచ్చి ఏమంటే మనకి 11 members in a cricket team అంటే బ్యాట్స్మెన్ అలాగే 6 బౌలర్స్. ఇవన్నీ కూడా చిన్న చిన్న క్వశ్చన్స్ అమ్మా. కరెక్ట్గా ఒక 3 లైన్స్ ఉంటుంది, ఒక బాక్స్ గీసుకుంటాము అంటే ఆ టీం మెంబర్స్ వచ్చేటట్టుగా మనం దీన్ని సెట్ చేసుకుంటాం అనమాట. అంతేను, ఆ టీం మెంబర్స్ వచ్చే విధంగా సెట్ చేసుకొని లాస్ట్లో ఆన్సర్ని రాసినా కూడా చాలు, మనకి 4 మార్క్స్ అయితే మనకి అట్టే పడిపోతాయి అనమాట. ఈ 2 ఆప్షన్స్ కూడా మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా, ఖచ్చితంగా మనం అయితే నేర్చుకోవాలి. ఎంత ప్రాబ్లమేటిక్ పిల్లలైనా కూడాను ఈ యొక్క పార్ట్ 2లో ఉన్నటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా ఈజీగా నేర్చుకోగలుగుతారు. ఎవరికైనా మాకు రావట్లేదు పర్మిటేషన్ కాంబినేషన్స్ మాకు అర్థం కావట్లేదు అంటే మాత్రం కామెంట్ చేయండి, నేనైతే మాత్రం ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. నెక్స్ట్ వచ్చి క్వశ్చన్ నెంబర్ 4. ఈ క్వశ్చన్ నెంబర్ 4 కూడా చూడండి, ఇది వచ్చి మనకి పేపర్ మీద ఇచ్చున్నారు, క్వశ్చన్ పేపర్ మీద అయితే ఇచ్చున్నారు అనమాట. Dividing into 3 sections A comma B comma C comma, so containing 3 4 5 questions respectively. So then find the member of ways attempting 6 questions choosing at least one for each section. So ఈ క్వశ్చన్ చూడండి, ఏపీ వాళ్ళకి 24లో ఇచ్చినారు. ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ కూడా మనకి సెట్ 3 ఇచ్చినప్పుడు అయితే వస్తాయన్నమాట. సెట్ 3 ఇచ్చినప్పుడు ఏంటంటే ఇలాంటి కొంచెం డిఫికల్ట్ క్వశ్చన్స్ అన్నీ కూడా ఎక్కువ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉందన్నమాట మనకైతే మాత్రము. ఇక నెక్స్ట్ వన్ వచ్చి క్వశ్చన్ నెంబర్ 5 అమ్మ. ఈ క్వశ్చన్ నెంబర్ 5 కూడా చూడండి, ఇది టీఎస్ వాళ్ళకి 25లో ఇచ్చినారు, ఏపీ వాళ్ళకి 23లో ఇచ్చినారు, అలాగే 15లో కూడా ఇచ్చినారు. ఇట్లాంటివన్నీ కూడాను మనకైతే మాత్రము చాలా ఈజీ అనమాట. ఎందుకంటే అమెరికన్ ప్రాబ్లమ్స్ అలాగే క్రికెట్ టీము బ్యాట్స్మెన్ ఇవన్నీ కూడా మనకైతే మాత్రము చాలా సింపుల్ అనమాట. ఈజీగా ఒక చిన్న బాక్స్ తీసుకుంటాము, దాంట్లో మనకి ఆ కమిటీ మెంబర్స్ వచ్చే విధంగా మనం సెట్ చేసుకోవాలంట. చాలా చాలా ఈజీ అనమాట, ఈజీగా రాయగలుగుతాము. సో నెక్స్ట్ వన్ వచ్చి క్వశ్చన్ నెంబర్ 6. ఈ క్వశ్చన్ నెంబర్ 6 అయితే మాత్రం ఏపీ వాళ్ళకి 20లో ఇచ్చున్నారు. ఇదైతే మాత్రం మనకి కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది, ఎవరైనా చాయిస్ పెట్టుకుందామని అనుకుంటుంటారు. కానీ ఏదైతే మాత్రం కొంచెం ఇక్కడ ఫార్ములా అయితే ఉంది కదా, అంటే దీన్ని ఈ ఈక్వేషన్ ఎక్స్పాండ్ చేసుకుంటాం. సో ఎక్స్పాండ్ చేసుకొని రాసుకుంటే మాత్రం ఈజీగా మనకైతే మాత్రం వస్తుంది అనమాట. క్వశ్చన్ అయితే మాత్రము ఒక 2 టైమ్స్ అలాగా ప్రాక్టీస్ చేస్తే చాలు, మనం అయితే ఈజీగా రాయగలుగుతాం ఈ క్వశ్చన్ అయితే మాత్రము. నెక్స్ట్ వచ్చి పార్షియల్ ఫ్రాక్షన్స్ అమ్మ. ఈ యొక్క చాప్టర్లో అయితే మాత్రం నేను టోటల్గా 10 ఆప్షన్స్ అయితే తీసుకున్నాను. ఈ 10 ఆప్షన్స్ నుంచి మనకైతే మాత్రం ఒక ఆప్షన్ అయితే వస్తుంది. లేదక్క పార్షియల్ ఫ్రాక్షన్స్ మేము చదవలేని పిల్లలమి, మాకు పార్షియల్ ఫ్రాక్షన్స్ వద్దు, చాలా కష్టంగా ఉంటుంది అనుకుంటే మాత్రము ఈ యొక్క చాప్టర్ని మీరు చాయిస్ అయితే తీసుకోవచ్చు. సో ఇది చాయిస్ పెట్టుకున్నా కూడా మీరు అయితే మాత్రం 6 క్వశ్చన్స్ అయితే అటెంప్ట్ చేయగలుగుతారు. కాబట్టి మేము చదవలేము అనుకుంటే అమ్మా ఖచ్చితంగా దీని అయితే మాత్రం మీరు చాయిస్ అయితే పెట్టుకున్నామా, ఇబ్బంది లేదు. కానీ మేము చదువుతాం అనుకుంటే మాత్రం ఇందులో ఉన్నటువంటి కొన్ని అయితే నేను చెప్తాను, ఆ కొన్ని క్వశ్చన్స్ అయితే మీరు ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ వన్ చూడండి, ఈ ఫస్ట్ వన్ ఉంది కదా, x cube by x minus a into x minus b into x minus c. ఇది టీఎస్ వాళ్ళకి 25లో ఇచ్చినారు, అలాగే 19లో ఇచ్చున్నారు. అలా ఇందులో అయితే మాత్రము ఈ వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే ఒకసారి చూడండి అమ్మా. క్వశ్చన్ నెంబర్ 1, అలాగే క్వశ్చన్ నెంబర్ 3, క్వశ్చన్ నెంబర్ 4, ఈ మూడు ఆప్షన్స్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఇందులో అయితే మాత్రము ఆ ఫస్ట్ ఆప్షన్ అయితే చూడండి, ఇది టీఎస్ వాళ్ళకి 25లో ఇచ్చినారు, అలాగే 19లో ఇచ్చినారు. సెకండ్ ఆప్షన్ కూడా చూడండి, ఇది టీఎస్ వాళ్ళకి 24లో ఇచ్చినారు. అంటే మనకి ఒకసారి మార్చిలో జరుగుతుంది, అలాగే ఇంకోసారి మేలో జరుగుతుంది కదా. సో అందుకని ఒక ఇయర్ 2 టైమ్స్ అయితే వస్తుంది, కన్ఫ్యూజ్ అవ్వద్దు ఇక్కడైతే మాత్రము. ఇక క్వశ్చన్ నెంబర్ 3 కూడా చూడండి, ఏపీ వాళ్ళకి 25 ఇచ్చినారు, అలాగే 19లో కూడా ఇచ్చినారు. క్వశ్చన్ నెంబర్ 4 వచ్చి ఏపీ వాళ్ళకి 24లో ఇచ్చినారు, అలాగే 14లో కూడా ఇచ్చినారు అనమాట. కాబట్టి అలాగే నెక్స్ట్ వన్ వచ్చి మనకి క్వశ్చన్ నెంబర్ 5, ఇది చూడండి, 5x plus 1 by x plus 2 into x minus 1, ఇది టీఎస్ వాళ్ళకి 23లో ఇచ్చినారు. అలాగే క్వశ్చన్ నెంబర్ 6, నెక్స్ట్ వచ్చి క్వశ్చన్ నెంబర్ 6 చూడండి. ఈ క్వశ్చన్ నెంబర్ 6 కూడా ఏపీ వాళ్ళకైతే మాత్రం 22లో ఇచ్చినారనమాట. ఇవన్నీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్, ఖచ్చితంగా మనమైతే ప్రాక్టీస్ చేయాల్సింది, ఎట్టి పరిస్థితుల్లో కూడా మనమైతే వదిలేదానికి ఛాన్స్ అయితే లేదనమాట. నెక్స్ట్ వచ్చి క్వశ్చన్ నెంబర్ 7, ఈ క్వశ్చన్ నెంబర్ 7 కూడాను x square minus x plus 1 by x plus 1 into x minus 1 whole square. So ఇది ఏపీ వాళ్ళకి 21లో ఇచ్చినారు, టీఎస్ వాళ్ళకి 23లో ఇచ్చినారు, అలాగే 22, అలాగే 15లో కూడా ఇచ్చినారనమాట. నెక్స్ట్ వచ్చి క్వశ్చన్ నెంబర్ 8, అలాగే క్వశ్చన్ నెంబర్ 9, ఈ క్వశ్చన్ నెంబర్ 10 కూడా చూడండి. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనమాట. ఇవి ఏంటంటే మనకి కొంచెం సెట్ 3 ఇచ్చినప్పుడు ఏంటంటే కొంచెం టఫ్ క్వశ్చన్స్ అయితే ఇస్తారు. అలాంటప్పుడు ఏంటంటే మనకి 8, 9, 10 వచ్చేదానికి ఎక్కువ ఛాన్స్ అయితే ఉందన్నమాట మనకి. సో నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి ప్రాబిలిటీ అమ్మ. ఈ యొక్క చాప్టర్లో అయితే మనకి 4 మార్క్స్ అయితే 2 క్వశ్చన్స్ అయితే వస్తాయన్నమాట. నేను ఈ యొక్క చాప్టర్ని 2 పార్ట్స్గా డివైడ్ చేస్తున్నాను, పార్ట్ 1 అలాగే పార్ట్ 2గా డివైడ్ చేస్తున్నాను. పార్ట్ 1లో ఏంటంటే మనకి దీంట్లో నేను 6 క్వశ్చన్స్ తీసుకున్నాను. ఈ 6 క్వశ్చన్స్ నేర్చుకుంటే చాలు, మనం ఒక క్వశ్చన్ అయితే మాత్రం రాయగలుగుతాం అనమాట. సో ఇందులో మనకైతే మాత్రము వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్, రేపు ఫిబ్రవరిలో వచ్చేదానికి ఎక్కువ ఛాన్స్ ఉన్నటువంటి క్వశ్చన్స్ అయితే మాత్రము క్వశ్చన్ నెంబర్ 1, అలాగే క్వశ్చన్ నెంబర్ 4, క్వశ్చన్ నెంబర్ 6 అనమాట. ఈ 3 క్వశ్చన్స్ కూడా మనకి రేపు ఫిబ్రవరిలో రావడానికి ఎక్కువ ఛాన్స్ అయితే ఉంది. సో అవి ఏమేమి క్వశ్చన్స్ అనేది ఇక వీడియో అయితే చూసేద్దాం మనం. ఫస్ట్ అయితే మనకి ఏపీ వాళ్ళకి 25లో ఇచ్చినారు, అలాగే 17లో కూడా ఇచ్చినారు. సో ఈసారి కూడా మనకి రావడానికి అయితే ఎక్కువ ఛాన్స్ అయితే ఉంది, ఎందుకంటే ఇవి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనమాట. సో ఈసారి పేపర్ మనకైతే మాత్రం కొంచెం ఈజీగానే రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉందన్నమాట. అందుకని చెప్పి సో మనకి లాస్ట్ ఇయర్ పేపర్లో నుంచి ఒక 4 క్వశ్చన్స్ దాకా మనకి రిపీట్ అయితే అవ్వచ్చు. అందుకని చెప్పి ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీరైతే మాత్రం ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ వన్ చూడండి, నెంబర్ 2. ఈ క్వశ్చన్ నెంబర్ 2 కూడాను టీఎస్ వాళ్ళకి 24లో ఇచ్చినారు. అలాగే క్వశ్చన్ నెంబర్ 3 కూడా చూడండి, ఏపీ వాళ్ళకి 24లో ఇచ్చినారు అనమాట. ఇవన్నీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్, ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. ఎక్కువ ఆన్సర్ కూడా ఉండదు అనమాట, కరెక్ట్గా ఒక 5 are 6 lines అయితే ఉంటుంది. ఈజీ అనమాట. ఫార్ములాలో సబ్మిట్ చేసుకుంటాము, వాల్యూస్ని కనుక్కుంటాము, చాలా ఈజీ అనమాట.
ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ చేసుకోవద్దు. మనకి ఇంకా ఫిబ్రవరి దాకా అయితే టైం ఉంది. ఇప్పటి నుంచి మీరు ప్రాక్టీస్ మొదలు పెట్టండి. ఇప్పటి నుంచి కూడా మీరు బాగా ప్రాక్టీస్ చేస్తుంటే మాత్రం అప్పుడు బాగా నేర్చుకుంటారు మీరైతే మాత్రము. నెక్స్ట్ వచ్చి క్వశ్చన్ నెంబర్ 4. ఈ క్వశ్చన్ నెంబర్ 4 అయితే వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా. రేపు ఫిబ్రవరిలో రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంది. ఇదైతే మాత్రం మనకి కరెక్ట్గా ఫార్ములా సబ్మిట్ చేస్తాము. ఆ ఫార్ములాలో ఈ వాల్యూస్ అయితే రాసుకుంటాము, దీన్ని ఫైండ్ అవుట్ చేసుకుంటాం అనమాట. ఇది ఏపీ వాళ్ళకి 23లో ఇచ్చినారు, అలాగే 20లో ఇచ్చినారు, టీఎస్ వాళ్ళకి 22లో ఇచ్చినారు, అలాగే 19లో కూడా ఇచ్చినారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అమ్మా ఇవన్నీ కూడా మనకైతే మాత్రము. నెక్స్ట్ వచ్చి క్వశ్చన్ నెంబర్ 5. క్వశ్చన్ నెంబర్ 5 కూడా చూడండి. 3 హార్సెస్ అని ఇన్ని రేస్ అని ఇచ్చారు మనకి. ఈ క్వశ్చన్ అయితే మాత్రం మనకి ఏపీ వాళ్ళకి 22లో ఇచ్చినారు, అలాగే టీఎస్ వాళ్ళకి 25లో ఇచ్చినారు, 23లో ఇచ్చినారు, 18లో ఇచ్చినారు. ఇవన్నీ కూడా మనకి సెట్ 3 ఇచ్చినప్పుడు అయితే మాత్రం ఇలాంటి క్వశ్చన్స్ అయితే రావడానికి ఎక్కువ ఛాన్స్ అయితే ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, క్వశ్చన్ నెంబర్ 6. ఈ క్వశ్చన్ నెంబర్ 6 అయితే మాత్రము సో ఫార్ములా రాసుకుంటాం, ఫార్ములా ఆ వాల్యూస్ సబ్మిట్ చేస్తాము, దాన్ని ఫైండ్ అవుట్ చేస్తాం అనమాట. సో ఈ క్వశ్చన్లో కొంచెం కన్ఫ్యూజ్ అయితే అవుతాము, ఎందుకంటే లెస్ దాన్ గ్రేటర్ దాన్ దగ్గర కొంచెం కన్ఫ్యూజ్ అయితే అవుతామంట. పాయింట్లో ఉంది ఈ క్వశ్చన్ అయితే మాత్రము. సో ఇలాంటివి అనమాట మనకి ఇంపార్టెంట్ ఎక్కువ, ఎందుకంటే పబ్లిక్ అంతా కూడా ఇలాంటి కన్ఫ్యూజింగ్ క్వశ్చన్స్ ఎక్కువ ఇస్తారు. సో ఇలాంటి క్వశ్చన్స్ మనకి ఎక్కువ ఇంపార్టెంట్ అనమాట. ఇందులో నీకు ఒక 3 క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. Find the probability that a non leap year containing 53 Sundays ఒకటి, అలాగే 52 సండేస్ ఒకటి. ఇందులో అయితే మాత్రం మనకి option number 1 very very important, 53 Sundays. So దీన్ని మనం ఫైండ్ అవుట్ చేసుకోవాలి. అది కానీ ఫైండ్ అవుట్ చేసుకుంటే చాలా ఈజీ అనమాట. కొంచెం టెక్నిక్గా ఆలోచించామంటే మాత్రం ఈ క్వశ్చన్ మనం ఈజీగా రాయగలుగుతాము, చాలా ఈజీ అనమాట. సో అలాగే దీనికైతే మాత్రం 4 మార్క్స్ అయితే అట్టే పడిపోతాయి. 4 స్టెప్సే ఉంటాయి, ఆ 4 స్టెప్స్కైనా కూడా కరెక్ట్గా మనకు 4 మార్క్స్ అయితే పడిపోతాయి అనమాట. నెక్స్ట్ వచ్చి క్వశ్చన్ నెంబర్ 8. ఈ 8 అయితే మాత్రం మనకి ఏపీ వాళ్ళకి 21లో ఇచ్చినారు, అలాగే 18, అలాగే టీఎస్ వాళ్ళకి 17లో కూడా ఇచ్చినారు. ఇవన్నీ మనకి సెట్ 3కి అయితే ఇంపార్టెంట్ అమ్మా. నెక్స్ట్ వచ్చి క్వశ్చన్ నెంబర్ 9. ఈ క్వశ్చన్ నెంబర్ 9 అయితే మాత్రము ఇందులో 3 ఆప్షన్స్ ఉన్నాయి. ఈ 3 ఆప్షన్స్ కూడా మీరు నేర్చుకోవాలి. ఆ 3 ఆప్షన్స్ నేర్చుకుంటే ఏదైనా ఒక ఆప్షన్ అయితే ఇస్తారు. నెక్స్ట్ వచ్చి పార్ట్ 2 అనమాట. ఈ పార్ట్ 2లో నేను టోటల్గా 6 క్వశ్చన్స్ తీసుకున్నాను. ఈ 6 క్వశ్చన్స్ కానీ నేర్చుకుంటే చాలు, ఒక క్వశ్చన్ అయితే మనం రాయగలుగుతాం అనమాట. ఇక్కడ క్వశ్చన్ నెంబర్ 1 చూడండి. ఈ క్వశ్చన్ అయితే మనకి రేపు ఫిబ్రవరిలో రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంది, ఎందుకంటే ఈ మోడల్ ఇంపార్టెంట్ అనమాట ఈ యొక్క చాప్టర్లో. సో ఫార్ములా రాసుకుంటాము, ఆ ఫార్ములాలో ఈ యొక్క వాల్యూస్ అన్ని సబ్మిట్ చేసుకొని ఫైండ్ అవుట్ చేస్తాం అనమాట. ఈ క్వశ్చన్ అయితే మనకు చాలా ఇంపార్టెంట్, ఎక్కువ మనకైతే రావడానికి ఎక్కువ ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఇందులో 3 ఆప్షన్స్ ఉన్నాయి. ఈ 3 ఆప్షన్స్ కూడా మనకైతే మాత్రము వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా. నెక్స్ట్ వచ్చి క్వశ్చన్ నెంబర్ 2. ఈ క్వశ్చన్ నెంబర్ 2 కూడాను మనకైతే మాత్రం టీఎస్ వాళ్ళకి 25లో ఇచ్చినారు, అలాగే ఏపీ వాళ్ళకి 24లో ఇచ్చినారు, 22 ఆర్ 19లో కూడా ఇచ్చినారు. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్స్, ఖచ్చితంగా చేయండి. తక్కువ క్వశ్చన్సే కాబట్టి మీరు ఇప్పటి నుంచి ప్రాక్టీస్ చేసినా కూడా మీరైతే మాత్రము కన్ఫామ్గా మీరు ఫిబ్రవరి కల్లా కూడా బాగా పికప్ అయిపోతారు. అలాగే క్వశ్చన్ నెంబర్ 3. ఈ క్వశ్చన్ నెంబర్ 3 కూడాను వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా. ఇవన్నీ కూడాను తక్కువ క్వశ్చన్స్ తీసుకున్నాను నేనైతే మాత్రం, అవి కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్, అలాగే నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ అయినటువంటి క్వశ్చన్స్ అనమాట.
నెక్స్ట్ వచ్చి క్వశ్చన్ నెంబర్ 4, అలాగే క్వశ్చన్ నెంబర్ 5, అలాగే 6. ఈ మూడిట్లో మనకైతే మాత్రం క్వశ్చన్ నెంబర్ 5 అయితే వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మ. అది రేపు ఫిబ్రవరిలో రావడానికి మనకైతే ఎక్కువ ఛాన్స్ ఉంది. అలాగే క్వశ్చన్ నెంబర్ 4 కూడాను మనకి రేపు ఫిబ్రవరిలో రావడానికి అయితే ఎక్కువ ఛాన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ రెండు క్వశ్చన్స్ ఖచ్చితంగా మీరైతే నేర్చుకోండి, ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దమ్మా. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు కనుక please like and share and subscribe to my YouTube channel. Thanks for watching. Have a nice day. అలాగే మీకు ఇక్కడ డౌట్లు కింద కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.